హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ హెచ్ఆర్. నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Welcome to 2026. ఇప్పుడు మనం కోగంటి సాంబశివరావు గారి బెల్లం బట్టి దగ్గర ఉన్నామండి. ఈ బట్టి అయితే మీకు పోయిన సంవత్సరం పరిచయం చేశాను. ఈ సంవత్సరం కూడా ఒక వారం రోజుల క్రితం నేనైతే పరిచయం చేశానండి. ఇక్కడ న్యాచురల్గా బెల్లం అయితే తయారు చేస్తారు. ఏ విధమైన కెమికల్స్ దీనిలో వేయరండి. అయితే నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీకు ఇదంతా షూట్ చేశాను, చూయించాను. కానీ అస్సలు విషయం తెలిసి నేనైతే ఆశ్చర్యపోయానండి. ఎందుకంటే అందరూ లాభాల కోసమే చేస్తారు, వీళ్ళు కూడా ఎంతో కొంత లాభం కోసమే చేస్తున్నారు. అయితే ఇక్కడ ఉన్న ట్విస్ట్ ఏంటంటే, ఈ వచ్చిన లాభాల్లో ఒక్క రూపాయి కూడా వీళ్ళైతే వీళ్ళ స్వార్థానికి వాడుకోవడం లేదండి. నాకైతే నచ్చిన విషయం, బాగా నచ్చిన విషయం అది. ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ మనకి ఇలా సొంతగా లేదా వేరే రైతులతో దగ్గరుండి ఆర్గానిక్గా వీళ్ళు చెరుకు పండిస్తున్నారు. సంవత్సరం మొత్తంలో వీళ్ళు 3 నెలలు 4 నెలలు బెల్లం అయితే వండరండి. ఒక్క నెల మాత్రమే వీళ్ళు ఈ బెల్లాన్ని తయారు చేస్తారు. ప్యూర్ ఆర్గానిక్గా ఈ బెల్లాన్ని తయారు చేసి ఏ విధమైన కెమికల్స్ వీటిలో వేయకుండా దీన్నైతే తయారు చేస్తారు. అఫ్ కోర్స్ అందరూ లాభాల కోసమే వ్యాపారం చేస్తారండి. వీళ్ళకు కూడా లాభాలు వస్తాయి. మనకి ఈ ఆర్గానిక్గా పండించినందుకు టన్నుకొచ్చేసి 5-6 వేలు అవుతుంది. ఇక్కడ మనం ఈ బెల్లం తయారు చేసే వర్కర్స్కి వీళ్ళందరికీ జీతాలు ఇవన్నీ పోను అఫ్ కోర్స్ 3-4 వేలు మిగలొచ్చు టన్నుకి. అయితే వాటిని వీళ్ళు స్వార్థం కోసం వాడుకోవడం లేదండి. కోగంటి సాంబశివరావు గారు ఆ వచ్చిన లాభాల్ని తన సొంత ఖర్చులకి వాడుకోకుండా ఆయన ఒక అమ్మవారి ఆలయాన్ని నిర్మించారండి. ఇది తెలిసి నేను షాక్ అయ్యాను. ఇంతకు ముందైతే నాకు తెలీదు. సార్ అసలు ఏంటి విషయం అని నేను అడిగినప్పుడు, ఈ వచ్చిన లాభాలు నేను వాడుకోనండి, నేను ఒక అమ్మవారి ఆలయం నిర్మించాను, మీరు కూడా ఒకసారి దర్శించరండి అని నన్ను దగ్గరుండి తీసుకెళ్లారండి. ఆలయానికైతే నేను వెళ్ళాను. ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తుందా? ఇదే అమ్మవారి ఆలయం. ఇది ఎకరంన్నర స్థలంలో ఉందండి.
సాంబశివరావు గారి సొంత ఖర్చులతో ఈ ఆలయం అయితే నిర్మించారు. ఈ ఆలయంలో ప్రతిరోజు పూజలు జరుగుతాయి. సంవత్సరానికి ఒకసారి సంబరాలు, జాతరలు ఇలాంటివి కూడా ఇక్కడ జరుగుతాయంట.
చిన్న ఆయన లైన్లోకి వచ్చారమ్మా.
సండే సండే ఈ ఆలయం దగ్గర చాలా చక్కగా ఉంటుందని చెబుతున్నారు.
విజయ్ గారు లైన్లోకి వచ్చారు.
చూడండి, ఇక్కడ అమ్మవారిని ఎంత చక్కగా ప్రతిష్ఠించి ప్రతిరోజు పూజలు చేస్తున్నారు. మన హిందూ సనాతన ధర్మాన్ని, మన హిందూ దేవతలను ఇలా ప్రతిష్ఠించి లాభాపేక్ష లేకుండా, ఏ స్వార్థం లేకుండా ఇలా అమ్మవారికి సేవ చేస్తున్నందుకు మన హిందువులకు ఎంతో గర్వకారణమండి. బట్టీలు పెట్టి దానిలో వచ్చిన లాభాలతో ఈ గుడైతే మెయింటైన్ చేస్తున్నారు. ఇది ఒక మంచి విషయం అండి. చూడండి, ఇక్కడ అంతా ఈ గుడి వాతావరణం ఇలా పచ్చని చేల మధ్యలో ఉంది. ఊరికి కొంచెం ప్రక్కగా ఉందండి, అంటే ఊరిలోనే ఉంది, ఊరికి కొంచెం ప్రక్కగా ఉంది. ఓకే, చూశారు కదా, ఇది చాలా మంచి విషయం అండి. ఇక వేరే విషయం, మనకి ఆ బట్టీల దగ్గర సార్ ఆ లిక్విడ్ మురికిగా ఉంది అని కొంతమంది అయితే కామెంట్ చేశారు. ముడి సరుకు అనేది అలాగే ఉంటుందండి. ఎందుకంటే మనం ఆ చెరుకు అంతా క్లీన్ చేయటం కుదరదు. ఆ ప్రాసెస్లో అయితే అది క్లీన్ చేస్తారండి. ఆ క్లీన్ చేసే దశలో మనకి ఆ తట్టు అనేది వస్తుంది. అదంతా తీసేసి ప్యూర్ బెల్లం అయితే తీస్తారనమాట. 150 లీటర్లు లిక్విడ్ పోస్తే దానిలో మనకి దగ్గర దగ్గరలో 30 లీటర్ల వరకు, 40 లీటర్ల వరకు ఆ మడ్డే తీసేస్తారు. అంచెలంచెలుగా మడ్డి తీసేయటంతో అది మంచి ప్రాసెస్ అయి ప్యూర్ అయితే మనకు వస్తుంది. అది అర్థం చేసుకోవాలి మనం.
ఇలా ప్రాసెస్ చేసి మనకి ఈ తట్టు, ఈ మురికంతా తీసేసిన తర్వాతే మనకు అవుట్పుట్ వస్తుంది. నిజంగా చెబుతున్నాను, మీరు అడిగే దాంట్లో అర్థం లేదండి. మురికిగానే ఉంటుంది. ముడిసరికి ఏదైనా మురికిగానే ఉంటుందండి. డైమండ్స్ కానీ బంగారం కానీ మనం ఎలా తెస్తాం? క్రూడ్ ఆయిల్ ఎలా తెస్తాం? క్రూడ్ ఆయిల్ చూసినప్పుడు మీరు అసలు ఆ క్రూడ్ ఆయిల్ వాడగలరా? ఆ క్రూడ్ ఆయిల్ని ఎన్ని ప్రాసెస్ చేస్తే మనకి అవుట్పుట్ పెట్రోల్ వస్తుంది, డీజిల్ వస్తుంది, అలాగే కిరోసిన్ వస్తుంది. ఇది కూడా అంతేనండి. ఇలా మడ్డి అంతా తీసేసిన తర్వాతే మనకి అవుట్పుట్ అయితే క్లియర్గా వస్తుంది. బెల్లం గుర్తుంచుకోండి, మీరు ఫస్ట్ చూసినప్పుడు ముడిసరుకు అలాగే ఉంటుందండి, మడ్డిగానే ఉంటుంది. ఇదే కాదు, ఏదైనా మనం ప్రాసెస్ చేసినప్పుడు మనకి మడ్డిగానే ఉంటుంది. దాన్ని చూసి మనం అంచనా వేయకూడదండి. మనకి అవుట్పుట్ ఎలా వచ్చింది, అవుట్పుట్ కరెక్ట్గా వచ్చిందా లేదా, అవుట్పుట్ మనకి క్లియర్గా ఉందా లేదా, న్యాచురల్గా మనకు వచ్చిందా లేదా, అంతవరకే మనం చూసుకోవాలి. ముడి సరుకును చూసి మనం ఈ జాగ్రీని అయితే అంచనా వేయకూడదు, అదైతే గుర్తుంచుకోండి. చూడండి ఎంత మడ్డి అయితే బయటికి వెళ్తుందో చూడండి. ఇక్కడ ఈ మడ్డంతా పోయిన తర్వాతే కదా మనకి అవుట్పుట్ న్యాచురల్గా వచ్చేది, క్వాలిటీ వచ్చేది. మీరు ఇలా ఇది కాదండి, ఇలా వీళ్ళు దగ్గర దగ్గరలో 40 నిమిషాలు తీసేస్తారు బయటికి. ఈ మడ్డి అంతా 40 నిమిషాలు తీసేస్తారండి. మనకి 150 లీటర్స్లో 50 లీటర్లు మడ్డే తీస్తారు ఇంచుమించు. ఇక్కడ మీకు 30 లీటర్లు కనపడుతుంది చూడండి. 50 లీటర్లు మడ్డి తీసేస్తారండి. మడ్డి తీసేసిన తర్వాతే మనకి ప్యూర్ న్యాచురల్ అయితే బయటకు వస్తుంది. అదైతే గుర్తుంచుకోండి. ఏదైనా ముడిసరికి అలాగే ఉంటుందండి. అన్ని ప్రాసెస్లు అయిపోయిన తర్వాతే మనకి న్యాచురల్గా బయటకైతే మనకి అవుట్పుట్ వచ్చినప్పుడు చూసుకోవాలి మనం, స్టార్టింగ్ కాదండి. మీకు ఇలా తీసేసిన తర్వాత ఇక్కడ రండి, అక్కడ చూపిస్తాను చూడండి. ఇదైతే తయారైపోయింది. ఇప్పుడు మనకి అక్కడ క్లీన్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ అవుట్పుట్ చూడండి. అక్కడ ఇది మిడిల్లో ఉంది, ఇంకా అక్కడ మధ్య ఉంది, మీకు కనిపిస్తుందా? అది కూడా తీసేస్తారండి. అవుట్పుట్ ఎలా వస్తుంది అక్కడ చూడండి. మీకు ఇక్కడ చూడండి అవుట్పుట్ ఎలా వచ్చింది, ఈ కలర్ ఎలా వచ్చింది, అలా నల్లగా ఉన్న లిక్విడ్ ఈ కలర్ ఎలా వచ్చింది చూసారు కదా. ఈ కలర్ ఎలా వచ్చింది అనుకుంటున్నారు? ఎన్ని ప్రాసెస్లు చేస్తే ఈ కలర్ వచ్చింది చెప్పండి.
ఓకే, చూశారు కదా, ఫస్ట్లో ఉన్న మడ్డిని చూసి మీరు ఒక అంచనాకైతే రావద్దండి. ఎందుకంటే దీనిలో న్యాచురల్గా ఆముదం, సున్నం, సోడా ఈ మూడే వేస్తారండి. దానివల్ల ఆ మడ్డి అంతా పైకి పేరుకుంటుంది. అదంతా క్లీన్ చేసిన తర్వాతే అవుట్పుట్ మనకి చాలా క్లీన్ అండ్ నీట్గా తీస్తారు. ఇది న్యాచురల్గా తయారయ్యే ఆర్గానిక్ బెల్లం అండి. దీనిలో మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఓకే, మీకు కావాలంటే ఆర్డర్ అయితే పెట్టుకోండి. స్క్రీన్ మీద నేను నెంబర్ ఇస్తున్నాను, ఆర్డర్ పెట్టుకోండి. 5 కేజీల నుంచి మీకు టన్ను వరకు అయితే వీళ్ళు సప్లై చేస్తారంట. ఇంకా 5-6 రోజులే ఉంటుందండి. వీళ్ళు చెప్పాను కదా, సంవత్సరం మొత్తం ఈ బెల్లాన్ని తయారు చేయరు, ఒక్క నెలే తయారు చేస్తారండి. ఓకే, కావలసిన వాళ్ళైతే ఆర్డర్ పెట్టుకోండి. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.